కూడా ఈ సంక్రాంతి పండగ అప్పుడు పతంగులు ఆడేటప్పుడు చైనీస్ మాంజా చాలా యూజ్ చేస్తున్నారు. సో ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టి ఒక లాస్ట్ 10 to 15 days నుంచి సికింద్రాబాద్ జోన్లో పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక ఎస్ఐ ఆధ్వర్యంలో స్పెషల్ టీమ్స్ పెట్టాము. సో మనకి మొత్తం జోన్లో 3 ఇంపార్టెంట్ పెద్ద కేసెస్ అయినాయి. ఆల్మోస్ట్ 162 చైనీస్ మాంజా బాబిన్స్ దొరికింది. ఇది value almost 2 lakhs worth of Chinese manja. ఇది ఫస్ట్ వచ్చేసి కాచిగూడ పిఎస్ చిక్కడపల్లి డివిజన్లో ఇది కేసు నమోదు చేశాము. Crime number 19/2026, section 223, 115 of Environmental Protection Act పెట్టాము. ఈ ఫస్ట్ కేసులో చూస్తే మనకి ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. మన ఇన్ఫార్మెంట్స్ మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత ఒక కిరాణా షాప్, ఇక్కడ మోతీ మార్కెట్లో కిరాణా షాప్ నడిచే వాళ్ళు నమ్ముల సంతోష్ కుమార్ అండ్ నమ్ముల పుష్ప, వాళ్ళ దగ్గర ఒక 51 బాబిన్స్ మనకి దొరికింది. వాళ్ళని మేము అడిగిన వల్ల వాళ్ళు చెప్పారు మనకి, వాళ్ళు ధూల్పేట్ నుంచి ఒక లలిత్ సింగ్ నుంచి తీసుకొని వచ్చారు అని. లలిత్ సింగ్ వాళ్ళ దగ్గర ఒక స్పెషల్ టీమ్స్ ఏర్పాటు చేసి ఎస్ఐ నరేష్ ఆధ్వర్యంలో మేము ధూల్పేట్కి కూడా పంపించాము. అక్కడ మనకి లలిత్ సింగ్ దొరికారు. లలిత్ సింగ్తో పాటు మనకి ఇంకా ఇద్దరు, కాశీరామ్ సింగ్, ఓం ప్రకాష్ సింగ్, వీళ్ళందరూ కూడా మనకి దొరికారు. వీళ్ళు మనకి ఏం చెప్తున్నారు అంటే, మనము ఢిల్లీ నుంచి తీసుకొని వచ్చి పెడుతున్నాము. ఇది ఇప్పుడే కాదు, లాస్ట్ 2 మంత్స్ బ్యాకే తీసుకొని వచ్చి ఈ చైనీస్ మాంజా బాబిన్స్ అమ్ముతున్నారు అని చెప్తున్నారు. సో ఇది ఒకటి కేసు. టోటల్ మనకి ఇక్కడ 106 బాబిన్స్ దొరికింది, 3 మొబైల్ ఫోన్స్ కూడా దొరికింది. ఇది చాలా మంచి పని చేశారు ACP Chikkadpally, inspector Kachiguda and also మన అడిషనల్ డీసీపీ ఆధ్వర్యంలో మంచి పని చేశారు. ఈ మొత్తం టీమ్కి I will congratulate them. ఇదిలో Sudhakar Raju HC, Srikanth PC, Ashok Kumar PC, Shiv Kumar PC, Arjun PC and Naveen PC చాలా మంచిగా పని చేశారు. నెక్స్ట్ కేసు వచ్చేసి మనకి గాంధీనగర్ డివిజన్ దోమలగూడ పిఎస్లో ఇది మనకి 8 బాబిన్స్ ఒక పిల్లర్ దగ్గర దొరికింది. వీళ్ళు ఏమిటంటే చిన్న చిన్న వాళ్ళు, ఈ అందరూ యూత్ అబ్బాయిలు ఆడిపిస్తున్నప్పుడు మనకి వాళ్ళ దగ్గర దొరికింది. సో వాళ్ళ నుంచి మనకి ప్రశాంత్ అని అబ్బాయి, then Akhil అని అబ్బాయి దొరికారు. వీళ్ళు కూడా మనకి అమ్ముతున్నారు. ఈ చిన్న చిన్న క్వాంటిటీస్ లో కస్టమర్స్ కి అమ్ముతున్నారు. సో వాళ్ళని కూడా మేము కస్టడీలో తీసుకున్నాము. ఇది 8 బాబిన్స్ the విలువ 10,000 రూపీస్ ఉంది. సో ఇక్కడ కూడా మన SHO Domalguda and his team have done very good job. And last case వచ్చేసి మనకి ఓయూ డివిజన్ లో అంబర్పేట్ పిఎస్ లో మనకి 48 బాబిన్స్ ఒక సునీల్ కుమార్ అని అబ్బాయి, స్టూడెంట్, ఈ సునీల్ అబ్బాయి, వాళ్ళ దగ్గర దొరికింది. వీళ్ళందరూ కూడా ఈ ఏమైందంటే ఈ యూత్ ఇది ఒకటి కాంపిటీషన్ లాగా అయిపోయింది. ఈ పతంగ్ ఆడేస్తే ఈ చైనీస్ మాంజా తోటి ఇది చాలా ఇది పతంగ్ కట్ చేసడానికి ఇది ఒకటి ఇక్కడ నేను అబ్జర్వ్ చేసింది that it is a big activity here. But compare to last 2-3 years ఇది చాలా మట్టుకి ఈసారి తగ్గించాము. అండ్ ఫస్ట్ టైం మనకి సికింద్రాబాద్ జోన్ లో ఇంత పెద్ద క్వాంటిటీలో Chinese manja due to the hard work and dedication of our entire team దొరికింది. So I congratulate all the officers who have worked extremely well under the direction of our additional DCP Narsaiah and ACPs and inspectors. Thank you.